వడియాలు అంటే తినడానికి ఇష్టపడని వాళ్ళకి ఇలా రకరకాల షేప్స్లో వడియాలు చేసి పెడితే శుభ్రంగా తింటారండి. అది కూడా చాలా సింపుల్గా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. వీటితో పెద్ద కష్టమేమీ కాదు. ఒక్కరోజు ఎండలో పెట్టుకుంటే సాయంత్రానికి ఈ వడియాలు అనేవి మనకి కలర్ఫుల్గా తయారైపోతాయి అన్నమాట. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. కొంచెం మనం ఇంట్రెస్ట్గా ఈ పని చేసామంటే మనకి కలర్ఫుల్ వడియాలు అయితే మన ఇంట్లోనే మనం తయారు చేసేసుకోవచ్చు. హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to this is Lavanya YouTube channel. ఈరోజు మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. వీడియోలో చూస్తున్న ఈ క్రిస్పీ వడియాలు చేసేద్దామా మరి? ఈ వడియాలు చేయడానికి నేనైతే ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నానండి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఒక కప్పు మాత్రమే తీసుకున్నాను అనమాట. ఒక కప్పు స్మూత్గా ఆడించుకున్న బియ్యపు రవ్వ, దీంట్లోకి ఒక కప్పు నీళ్లను మనం యాడ్ చేసుకుని మెత్తగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. అలాగే రుచికి సరిపడినంత సాల్ట్ నేను ఇప్పుడే వేసేస్తున్నాను అన్నమాట. ఈ పిండిని మనం ఎక్కడా ఉండలు లేకుండా నీట్గా కలుపుకుని ఒక పక్కన పెట్టుకుందాం. ఇందులో ఉండలు ఉండిపోతే మనకి పిండి నీటిలో వేసినప్పుడు ఆ ఉండలు కరగవన్నమాట. సో మనం చాలా స్మూత్గా దీన్ని కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకుని మనం ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పుల నీళ్ళనైతే మనం ఆ గిన్నెలో పోసుకోవాలి. ఒక కప్పు నీళ్ళను మనం పిండి కరిగించడానికి, ఎసరు మరగబెట్టుకోవడానికి 4 కప్పులు, మొత్తం 5 కప్పుల నీటినైతే వాడుతున్నాం అన్నమాట. ఇప్పుడు ఈ నీళ్ళు అనేవి బాగా మరిగిపోయాక మనం నీళ్ళలో కలిపి పెట్టుకున్న ఈ పిండిని మెల్లిగా వేస్తూ ఎక్కడ ఇది ఉండలు కట్టకుండా మనం కలుపుతూనే ఉండాలి. ఈ కలపడం అనేది పిండి దగ్గర పడే వరకు కలుపుకోవాలి. ఈ పిండి అనేది చాలా తొందరగా దగ్గర పడిపోతుంది. మనం కనీసం ఒక్క 2 నిమిషాల ప్రాసెస్ అనుకుంటా ఇది. ఇలా కలుపుతూ ఉంటేనే మనకి ఇదంతా దగ్గర పడిపోయి నీళ్ళు అనేవి లేకుండా గట్టిపడుతుంది అనమాట. ఇప్పుడు ఇది మనకి గరిటెతో పైకి తీస్తే కిందకి పడకూడదు. ఆ కన్సిస్టెన్సీకి వచ్చాక మనం స్టవ్ వేపేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా ఉంది, ఎంత స్మూత్గా ఉందో ఈ పేస్ట్. ఇందులో మనం ఆల్రెడీ ఉప్పు వేసేసుకున్నాం కాబట్టి నేను ఇప్పుడు దీనిని కలర్ఫుల్గా చేయటం కోసం ఈ పిండి మిశ్రమాన్ని ఒక 3 పార్ట్లుగా డివైడ్ చేసుకుంటున్నాను అనమాట. మీకు కలర్స్ కలుపుకోవటం ఇష్టం లేదు అంటే గనక ఇలా ఈ వైట్ కలర్లోనే మీరు వడియాలు పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం. నేనైతే వీడియో చేస్తున్నాను కాబట్టి కొంచెం కలర్ఫుల్గా ఉండాలి అనేసి నేను 3 కలర్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. కలర్స్ అనేవి పూర్తిగా మీ ఆప్షనల్ అండి. నేను కలర్స్ వాడమని అయితే ఎంకరేజ్ చేయను.
నేను కొద్దిగా ఎల్లో ఫుడ్ కలర్, అలాగే రెడ్ కలర్, కొద్దిగా గ్రీన్ కలర్ తీసుకున్నాను. అది కూడా లిటిల్ డ్రాప్సే వేస్తున్నాను, ఎక్కువగా వేయట్లేదు. సో ఇలా ఈ కలర్స్ యాడ్ చేసుకున్న తర్వాత ఈ మూడింటిని కూడా మనం ఈ కలర్ అనేది పిండికంతా పట్టే వరకు పూర్తిగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలుపుతూ ఉంటే పిండంతా ఈ కలర్ అనేది పట్టేస్తుంది. నేను ఇలా ఈ 3 కలర్స్ కూడా నీట్గా కలిపేసుకుని కప్స్లోకి తీసేసుకున్నాను. ఇవి చూస్తే నిజంగా ఐస్ క్రీమ్ స్కూప్స్లా ఉన్నాయి కదా, చూడ్డానికైతే మంచి కలర్ఫుల్గా. మరి ఇప్పుడు వీటితో వడియాలు ఎలా పెట్టాలి, దానికి నేను ఈ ఆయిల్ ప్యాకెట్ని అయితే తీసుకున్నాను. ఈ ఆయిల్ ప్యాకెట్ని పైన ఫుల్గా కట్ చేసేసుకోండి. ఈ కింద కొస అనేది చాలా చిన్నది కట్ చేసుకోవాలి. కొంచెం మీరు దీన్ని పెద్దదిగా కట్ చేసుకున్నారంటే మనకి వడియం సైజ్ అనేది లావుగా వచ్చేస్తుంది, చూడ్డానికి బాగోదు. చాలా చిన్నది కట్ చేసుకుందాం. ఈ పైన ఫుల్గా ఓపెన్ పెట్టేసుకున్నాం కాబట్టి ఈ కప్పులో ఉన్న ఈ పిండి మిశ్రమాన్ని అంతా ఇందులోకి మొత్తం వేసేసుకోవాలి. ఇలా ఈ పిండినంతా ఇందులోకి ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక దీన్ని గట్టిగా పట్టుకొని ఒక కోన్ షేప్లోకి తీసుకురావాలి. ఈలోపు మీరు వీడియోకి ఒక లైక్ అయితే ఇచ్చేయండి. వడియాలు బాగుంటాయి కదా మరి చూడ్డానికి. ఇప్పుడు నేను వడియాలు పెట్టడానికి ఒక ప్లాస్టిక్ కవర్ని అయితే తీసుకున్నాను. కవర్ మీద వడియాలు అయితే తొందరగా వచ్చేస్తాయి, అవి కూడా పిండి వడియాలు కాబట్టి. సో మనం ఈ పిండిని లోపల ఫిల్ చేసుకున్నాం కదా, చూసారా నేను చిన్నది హోల్ పెట్టుకున్నాను కాబట్టి అది సన్నగా వస్తాయన్నమాట వడియాలు. మీరు ఈ వీడియోలో దాన్ని చూడొచ్చు. హోల్ అనేది పెద్దగా అయిపోతే ఇది పోత అనేది లావుగా వచ్చేస్తుందండి. సో హోల్ చాలా చిన్నగా పెట్టుకోండి. నేను ఇప్పుడు ఇలా స్టార్ షేప్లో వడియాలు పెట్టాను. తర్వాత వీల్స్, అలాగే ఫ్లవర్స్, ఇలా రకరకాల షేప్లో మనకి ఏది బాగుంటే అది పెట్టుకోవచ్చు. నేను ఈ వీడియో చేస్తున్నప్పుడు నిజంగా నాకు ఏ షేప్స్ గుర్తు రాలేదండి బాబు. మీరు కావాలంటే నంబర్స్లో ఈ వడియాలు పెట్టుకోవచ్చు, అలాగే ఆల్ఫాబెట్ లెటర్స్లో కూడా. నాకు ఈ వీడియో చేసినప్పుడు ఆ ఐడియా రాలేదు, సో నాకు గుర్తున్న షేప్స్ నేను పెట్టేశాను అన్నమాట. మీరు ఇంకొంచెం క్రియేటివ్గా ఆలోచించి రకరకాలుగా షేప్స్లో ఇవి పెట్టుకోవచ్చు. పిండి బాగా చల్లారాకనే మీరు ఈ ప్రాసెస్ని చేయండి, లేదంటే కవర్తో మీరు పట్టుకుంటే మీ చెయ్యి కాలిపోతుంది. పిండి మొత్తం చల్లారాకనే ఈ ప్రాసెస్ అనేది మొదలుపెట్టండి. సో నేనైతే ఇలా వడియాలనేవి 3 కలర్స్లోనూ కూడా రకరకాల షేప్స్లో పెట్టేశాను అన్నమాట. మనం ఏ షేప్ వేసినా నీట్గా వచ్చేస్తుందండి, ఎందుకంటే మనం కోన్లో డిజైన్ పెడుతున్నట్టు పెడుతున్నాం కదా ఈ వడియాలు. సో నో ప్రాబ్లం అన్నమాట. మనకి నచ్చిన డిజైన్ మనం ఇలా వేసుకోవచ్చు. చూసారా, ఏ షేప్ పక్కకి వెళ్లకుండా ఎంత నీట్గా వచ్చేసాయో. ఇందులో మన క్రియేటివిటీని ఉపయోగించి చాలా రకాల షేప్స్లో అయితే మనం వడియాలు పెట్టుకోవచ్చు. సో దీనిని నేను బయట ఎండలో పెట్టేశాను అన్నమాట. ఇవి సాయంత్రానికి ఇలా అయిపోయాయి. అంత గట్టిగా ఉంది ఈరోజు ఎండ అయితే. చూసారా, ఏ ఒక్క షేపు కూడా పాడవకుండా నీట్గా వచ్చేసాయి.
ఇప్పుడు వడియాలు వేపుకోవటానికి నేను ఒక బాండీ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకున్నాను. వడియాలు వేపుకోవటానికి ఎప్పుడు కూడా ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. అప్పుడే వడియాలు అనేవి బాగా పొంగుతాయన్నమాట. మనం ఇందులో ఏ సోడా కూడా వేయలేదు, కేవలం వరిపిండి, సాల్ట్, వాటర్ అంతే. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చేసాయో వడియాలు. అలాగే వేసిన వెంటనే పువ్వుల్లా పైకి వచ్చేస్తున్నాయి. మనం వేసుకున్న షేప్ కూడా ఏమాత్రం పోలేదు. పిల్లలు ఇలాంటి వడియాలు చాలా ఇష్టంగా తినేస్తారు. కానీ మనం కాస్త ఓపికగా చేయాలి అంతే. మీరు వీటిని నీడలో పెట్టేసుకుని అప్పుడు ఆ కవర్ అనేది ఎండలోకి జరుపుకుంటే బాగుంటుందన్నమాట. లేదు ఇలాంటి షేప్స్ ఎండలోనే కూర్చొని చేయాలి అంటే చాలా కష్టం. వడియాలు కూడా చాలా సూపర్గా ఉన్నాయండి. టేస్ట్ నాకైతే చాలా బాగా నచ్చింది. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారు కదా. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much.